హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతి స్త్రీ నిత్య సుమంగళిగా ఉండాలని, భర్త ఆయుష్ పెరగాలని కోరుకుంటుంది. అయితే స్త్రీలు చేసే కొన్ని తప్పుల వలన చిన్నతనంలోనే స్త్రీలకు వైధవ్యం ప్రాప్తిస్తుందని బ్రహ్మాండ పురాణం వివరిస్తుంది. పూర్వజన్మ పాపాల వల్ల కూడా స్త్రీలు త్వరగా వితంతువులు అవుతారట. కాబట్టి స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే ఆడవారు కొన్ని తప్పులు చేయకుండా ఉండాలి. అప్పుడే స్త్రీలకు సౌభాగ్యము లభించడంతో పాటు భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. మనలో చాలామంది స్త్రీలు తమ భర్తను పేరు పెట్టి పిలుస్తారు. స్త్రీలు నిత్య సుమంగళిగా ఉండాలంటే భర్తను పేరు పెట్టి పిలవకూడదు. భర్తను పేరు పెట్టి పిలిస్తే మీ భర్త ఆయుష్ తగ్గిపోతూ వస్తుంది. కాబట్టి ఏ స్త్రీ అయితే భర్తను పేరు పెట్టి పిలుస్తుందో ఆ స్త్రీకి త్వరగా వైధవ్యం ప్రాప్తిస్తుంది. వివాహమైన స్త్రీలు ఎప్పుడూ కూడా విరబోసుకొని నట్టింట్లో తిరగకూడదు. స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తించాలంటే ఎల్లప్పుడూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. నలుపు బొట్టును మాత్రం స్త్రీలు పొరపాటున కూడా పెట్టుకోకూడదు. వివాహమైన స్త్రీలు ఎప్పుడూ కూడా కంటనీరు పెట్టుకోరాదు. స్త్రీలు నట్టింట్లో ఏడిస్తే ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే పెళ్ళైన మహిళలు ఎట్టి పరిస్థితులలోనూ నలుపు రంగు బట్టలను ధరించకూడదు. స్త్రీలు ఇలా చేస్తే తమ భర్తకి ఆపదలు సంభవిస్తాయి. అలాగే వివాహమైన స్త్రీలు ఎప్పుడూ కూడా గుమ్మడికాయను కొట్టకూడదు. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం ఎప్పుడూ హృదయం కింది వరకు ఉండాలి. మంగళసూత్రంలో ఉండే నల్ల పూసలు మరియు ఎర్ర పూసలు మొత్తం కలిపి 9 పూసలు ఉండాలి. మంగళసూత్రానికి పిన్నీసులు పెట్టుకోకూడదు. స్త్రీలు వేసుకునే మంగళసూత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు మెడలో నుండి తీయకూడదు. మంగళసూత్రంలో ఉండే పూసలకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి స్త్రీలు తమ మెడలో నుండి మంగళసూత్రాన్ని బయటకు తీస్తే ఆ నల్ల పూసలకు ఉన్న దైవశక్తి నశించి భర్త ప్రాణాలకు ముప్పు రావచ్చు. ఇవన్నీ ఏ భార్య అయితే పాటిస్తుందో ఆ భర్త ఆయుష్ బలంగా ఉంటుంది. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తాము. కాబట్టి పెళ్ళైన ఆడవారు తమ చేతుల మీదుగా ఎవరికీ ఉప్పును ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. చాలామంది స్త్రీలు రాత్రి నిద్రపోయేటప్పుడు చేతులకు ఉన్న గాజులను తీసేసి నిద్రపోతారు. కానీ అలా అసలు చేయకూడదు. స్త్రీలు చేసే ఈ తప్పుల వలన మీ భర్త ప్రాణాలకు గండం రావచ్చు. స్త్రీలు స్నానం చేయకుండా వంటగదిలోనికి వెళ్ళకూడదు. స్నానం చేయకుండా పొయ్యిని వెలిగిస్తే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి.
స్త్రీలు స్నానం చేసిన తర్వాత తడి చేతులతో కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. ఇంటి గడపను లక్ష్మీదేవితో పోలుస్తాము కాబట్టి స్త్రీలు పొరపాటున కూడా గడప మీద కూర్చోకూడదు. ఇంటి గడప మీద కాలు పెట్టినా, గడప మీద కూర్చున్నా మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. నెలసరి వచ్చిన మొదటి 3 రోజులు ఆడవారికి రజోదోషం ఉంటుంది. నెలసరి 4వ రోజున స్త్రీలు తలస్నానం చేసి ఒక చిన్న పసుపు ముద్దను మింగాలి. దీనివల్ల శరీరంలో ఉన్న చెడు బ్యాక్టీరియా నశించిపోతుంది. ఇక నెలసరి 5వ రోజున ఉదయం 9 గంటల లోపే స్త్రీలు తలస్నానం చేసేయాలి. నెలసరి 5వ రోజున స్త్రీలు ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజున చేతికి ఉన్న మట్టి గాజులను తీసేసి మెటల్ గాజులను వేసుకోవాలి. అలాగే కాటుక బొట్టును మరియు పూలను పెట్టుకోకూడదు. నలుపు రంగు గాజులు అలాగే నీలం రంగు గాజులను మాత్రం వివాహమైన స్త్రీలు అసలు ధరించకూడదు. మంగళవారం మరియు శుక్రవారం రోజులలో మగవాళ్ళు క్షవరం చేసుకోకూడదు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజా గది ముందు ముగ్గు వేసి పూజను ప్రారంభించాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం దక్కుతుంది. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కాబట్టి ప్రతి శుక్రవారం ఇంటి గడపలకు పసుపును రాయాలి. శుక్రవారం పూజ చేసే స్త్రీలు తమ మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్త ఆయుష్ పెరగటంతో పాటు మీ భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. మహిళలు జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. ఇలా చేస్తే మీ భర్తకు మంచిది కాదు. ముఖ్యంగా ప్రతి మంగళవారం అలాగే శుక్రవారం రోజులలో స్త్రీలు తలస్నానం చేయకూడదు. ఈ 2 రోజులలో స్త్రీలు తలస్నానం చేస్తే మీ ఇంట్లో కష్టాలు ఏర్పడతాయి. స్త్రీలు శనివారం రోజున తలస్నానం చేస్తే మాత్రం ఐశ్వర్యం లభిస్తుందని నమ్మకం. పూజలలో దేవునికి పెట్టిన పువ్వులను వాడిపోకముందే పూజాగది నుండి తీసేయాలి. ఎండిన పూలను పూజాగదిలో ఉంచితే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ప్రతి ఆదివారం రోజున రావి చెట్టును కానీ తులసి చెట్టును కానీ పూజించకూడదు. ప్రతి ఆదివారం నాడు రావి చెట్టులో దరిద్ర దేవత నివాసమై ఉంటుంది. ప్రతి ఆదివారం నాడు తులసమ్మ ఉపవాసం ఉంటుంది. కాబట్టి ఈ 2 దేవతా వృక్షాలను మాత్రం ఆదివారం పూజించకూడదు. ఇంటికి దిష్టి తగలకుండా ఉండేందుకు రాక్షసుల ఫోటోలను ఇంటి గుమ్మానికి కట్టకూడదు. గుమ్మం ముందు రాక్షసుల ఫోటోలు ఉంటే మీ ఇంటి యజమానికి తరచూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇంటికి దిష్టి తగలకుండా ఉండేందుకు ఒక గుమ్మడికాయను ఇంటి ముందు కట్టుకోండి.
మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఏ స్త్రీ అయితే దేవాలయాల్లో ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి మాత్రం 7 జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగలిగానే మరణిస్తుందని దేవి భాగవతం వివరిస్తున్నాయి. మీ కుటుంబానికి పితృదోషాలు ఉంటే అనేక రకాలైన సమస్యలు ఏర్పడతాయి. దీని కారణంగా మీ కుటుంబంలో ఉన్న స్త్రీలకు చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవటం, పుట్టిన సంతానం జీవించి ఉండకపోవటం, ఇలాంటి తీవ్రమైన సమస్యలు సంభవిస్తాయి. కాబట్టి మీ కుటుంబానికి ఎలాంటి పితృదోషాలు రాకూడదు, ఉండకూడదు అంటే ప్రతి అమావాస్య రోజున మీ పూర్వీకులను స్మరించుకుంటూ ఉండాలి. స్త్రీలు ఉదయం నిద్ర లేచిన వెంటనే ముందుగా వాకిలిని శుభ్రం చేసి ఇంటి ముందు ముగ్గులను వేయాలి. ఇలా చేయకపోతే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. సాంప్రదాయపరంగా మరియు ఆరోగ్యపరంగా స్త్రీలు వేసుకునే మంగళసూత్రం, మెట్టెలు, అలాగే గాజులు ఇవన్నీ కూడా స్త్రీలకు ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.